హాయ్ అండి, welcome to Mamakarapu ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చుక్కాకు టమాటా వెల్లుల్లి కారం అండి. చాలా కమ్మగా ఉంటుందండి. వీడియోలోకి వెళ్ళే ముందు మా వీడియోస్ని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. ప్లీజ్ చూస్తున్నారు లైక్ చేయడం మర్చిపోతున్నారు, లైక్ చేయండి. దీనికోసం నేను మూడు కట్టలంతా చుక్కాకు తీసుకున్నానండి. శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకుందాము. తర్వాత ఒక ఆరేడు ఎండుమిర్చీలని మిక్సీ జార్లో తీసుకుందామండి. కట్ చేసుకొని ఒక ముప్పావు టీ స్పూన్ అంతా సాల్ట్ వేసి ఫస్ట్ బరకగా పట్టుకుందామండి. తర్వాత ఒక మూడు ఉల్లిపాయలని మీడియం సైజ్ ఉల్లిపాయలు కట్ చేసి తీసుకున్నాను. తర్వాత పది నుంచి పన్నెండు వరకు వెల్లుల్లి రెబ్బలు తీసుకోవాలండి. ఒక హాఫ్ టీ స్పూన్ అంతా జీలకర్ర. ఇది మిక్సీ పట్టి పక్కన పెట్టుకుందామండి. తర్వాత ప్యాన్లోకి ఒక ఫోర్ టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ వేసానండి. కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుందండి దీనికి. తర్వాత పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. తర్వాత మిక్సీ జార్లోని వెల్లుల్లి కారం అండి. ఇది చాలా బాగుంటుందండి. ఇది దోశల పైకి కూడా వేసుకోవచ్చు వెల్లుల్లి కారంని. ఇందులోకి వేసుకొని బాగా పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలండి. తర్వాత ఒక పావు టీ స్పూన్ అంత పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసుకొని వేపుకుందాము. చాలా బాగుంటుందండి, వేపుతుంటేనే కమ్మగా వస్తుంది స్మెల్. తర్వాత ఒక చిన్న రెండు టమాటాలను తీసుకున్నానండి. ఇవి కట్ చేసి వేసుకుందాము. ఇవి మెత్త మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత శుభ్రంగా కడిగిన చుక్కాకంత తీసుకొని వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. కలిపి మూత పెట్టి ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ ఉడికించుకుందామండి. ఆకులో నీరంతా వచ్చి బాగా మెత్తబడతాయి అనమాట టమాటాలు. చూడండి ఈ విధంగా బాగా ఇంకొక టూ మినిట్స్ ఇలా ఉడికించేసుకుంటే సరిపోతుంది, తొందరగా అయిపోతుందండి. చాలా టేస్టీగా కూడా ఉంది, ఒకసారి ట్రై చేయండి. చుక్కాకు టమాటా వెల్లుల్లి కారం అనమాట, చాలా బాగుందండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట ఐకాన్ టచ్ చేయడం మర్చిపోవద్దండి. Thanks for watching.